సత్యసాయి జిల్లాలోని భక్తరహಳ್ಳಿలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భూతప్పల ఉత్సవం ప్రత్యేకంగా నిలిచింది. దేవాలయం వద్ద భూతప్పల స్పర్శ కోసం భక్తులు దారిలో పడుకున్నారు. స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొస్తూ భక్తులపై భూతప్పలు కాలు మోపుతూ దేవాలయానికి చేరుకున్నారు. భూతప్పలు కాలు మోపితే రోగాలు నయమై మహిళలకు సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసంగా చెప్తున్నారు. భూతప్పలు కాలు మోపిన భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకున్నారు. భూతప్పల స్పర్శ కోసం ఏపీతో పాటు కర్ణాటక నుంచి కూడా భక్తులు భారీగా తరలివస్తున్నారు.
నా పేరు భాగ్యలక్ష్మి. నాది రొద్దం మండలం, నల్లూరు గ్రామం ఉంది. ఇక్కడ దీపాలు చూడడానికి ఇక్కడ పెద్దవాళ్ళు భూతప్ప పాదాల స్పర్శ తగిలితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాము.
ఫుల్ బ్రైట్నెస్ దాదాపు 1600 నిట్లు.
దేవుళ్ళు తీసుకుని స్వాములు కూడా మీరు ఇబ్బంది లేకుండా రస్తా దారి సులభంగా స్వాములు వచ్చేటట్లా మీరు దయచేసి ఆ విధంగా పడుకోవాలా. ఎవరే కానీ ఇబ్బంది వాళ్ళందరూ స్వామి నామస్మరణ చెప్పాలమ్మా. గోవిందా గట్టి చెప్పాలా? గోవిందా గోవిందా గోవిందా. గట్టి చెప్పండి మీరు. గోవిందా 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 గోవిందా.
ದೇವಸ್ಥಾನ ಬಳಿಯಿಂದ ಹುಂಡಿಯಲ್ಲಿ ಹಾಕಬೇಕು. ದೇವರಿಗೆ ಕೊಡುವ ಬಂಗಾರ, ಬೆಳ್ಳಿ.